మాతా కీ జై! భారత్ మాతా కీ జై!
జరుగు.
నడ్డా గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, గారి నాయకత్వం, భారత్ మాతా కీ జై! జై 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 మాతా, భారత్ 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 మాతా, జై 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 మాతా, భారత్ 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 మాతా, భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! బీజేపీ BJP Bharat మాతా కీ జై!
No no no.
భారత్ మాతా కీ జై! నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం.
ఈరోజు ఢిల్లీలో అధికారం చేపట్టబోతున్నటువంటి భారతీయ జనతా పార్టీకి మాకందరికీ సంతోషంగా ఉన్నది. ఎందుకంటే గత ఇరవై ఏడు సంవత్సరాల నుంచి ఢిల్లీలో అధికారం కోసం ఎదురు చూస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీకి ఈరోజు మంచి ఫలితాలను ఇస్తున్నాయి. ఇవాళ కాంగ్రెస్ పరిస్థితి చూస్తే రేవంత్ రెడ్డి గారు అన్నట్టుగా గాడిద గుడ్డులాగానే అయిపోయింది. బీజేపీలో ఫైవ్ పర్సెంట్ ఓటింగ్ ఓటింగ్తో కాంగ్రెస్ను ఆదరించిండ్రు. కాబట్టి రాబోయే రోజులలో తెలంగాణలో కూడా బీజేపీ అధికారంలోకి వస్తుందని మా ఈ ఎన్నికతోటి అందరి అనుమానాలు పటాపంచలు చేస్తూ విజయం వచ్చింది. రాబోయే రోజులలో ఆ గల్లీలో, అటు ఢిల్లీలో అయినా గల్లీలో అయినా బీజేపీ కాషాయ జెండా ఎగురుతుందని మేము ప్రగాఢంగా విశ్వసిస్తున్నాం. ఈ దీనికి మా యొక్క మండల పార్టీ తరఫున అందరం సంతోషం వెలిగిస్తున్నాం.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ.